నమస్తే అవధాని. సోక్రటీస్ అని ఒక గ్రీకు తత్వవేత్త, ఆల్మోస్ట్ ఫోర్త్ సెంచరీ బీసీ. ఆయన చనిపోవడానికి ఒక గంట ముందు, లిటరల్లీ హీస్, అతనికి విషం వచ్చి చంపేస్తారు గంట ముందు, he wanted to learn flute. He learn flute. It's what the story says. సరే, దీంట్లో వాస్తవమా అవాస్తవమా, అప్పటికి అది కరెక్టేనా, ఇవన్నీ ఎవరి వాదన వాడుకుండొచ్చు. కానీ సోక్రటీస్ అన్నవాడు జీవితకాలపు లెర్నింగ్ అంటే చివరి నిమిషంలో కూడా నేర్చుకోవడం అన్న ఆలోచన, ఆ ప్రక్రియ దానికి మూలంగా చెప్తారు. ఆయనతో వచ్చిన అడ్వాంటేజ్ ఏంటంటే, despite all odds learning should be your habit. You should learn, అంతే. దానికి వేరే ఎక్సెప్షన్స్ ఇవే లేవు. అసలు జీవితకాలపు లెర్నింగ్ అనే ఆలోచన తెలుసా మీకు ఎవరికైనా? ఎందుకంటే దీనికి చాలా పెద్దది. యూజువల్గా మనం కాలేజీ స్కూల్లో చేరినప్పుడు, కాలేజీలో చేరినప్పుడు, what ever it is, అదంతా కూడా ఉపాధి కోసం నేర్చుకుంటాం. Just we want to have some employment. అంటే ఫలానా చదివితే ఫలానా ఉద్యోగం వస్తుంది, ఓకే, బీటెక్ చదివితే ఏదో ఇంజనీరింగ్ వస్తుంది, బీఏ చదివితే ఏదో చేయి ఉద్యోగం వస్తుంది, బీకామ్ చేస్తే ఏదో క్లరికల్ ఉద్యోగం, ఏదో సంథింగ్ what ever it is, ఈ కాన్సెప్ట్ ఉన్నాం. కానీ ఇవేవి కాకుండా నేర్చుకోవడం ఉంటుంది. అంటే this is not for employment, this is not for gaining something, this is to gain knowledge, this is to inform yourself, this is to know how you how much you don't know. దీంట్లో ఉపాధి లేదు. ఉపాధి ఉపాధి కూడా అంటే చాలా సందర్భాలు చెప్తుంటే, ఏదైనా పని చేస్తే డబ్బులు వస్తాయని ఎవరిని అడిగితే యూజువల్గా లెక్క ఏమిటంటే, పని చేస్తే డబ్బులు వస్తాయి, అందరూ వస్తాయి. నువ్వు ఎంత బాగా పని చేస్తే అంత బాగా డబ్బులు వస్తాయి. నేను ఇంత బాగా పని చేసుకుని అనుకుంటే ఎవరైనా అనుకుంటే అది జడ్జి చేయాల్సింది నువ్వు కాదు, నీ పనిని తీసుకునేవాడు. ఒక మేస్త్రి ఉంటాడు అనుకోండి, ఒక బిల్డర్ ఉంటాడు. ఒక బిల్డింగ్ కడితే నేను చాలా అద్భుతంగా కట్టాను ఈ బిల్డింగ్ నా బిల్డర్ అంటే అది చాలా తప్పు. ఆ బిల్డింగ్ని ఓన్ చేసుకునేవాడు కానీ, ఆ బిల్డింగ్ని కొనేవాడు కానీ అది బాగా కట్టాడు చెప్తే అది రైట్. ఎందుకంటే కట్టిన వాడికి ఎప్పుడు తను చేసింది బాగానే ఉంటుంది. అట్లాగే మేము చాలా బాగా ఇచ్చేసామని ఎవరైనా అనుకుంటే అది తప్పు, దాన్ని పక్కవాడు జడ్జ్ చేయాలి. ఓకే, సమ కొన్నిసార్లు కొంత కొన్ని సందర్భాల్లో కొంతమంది క్రిటికల్గా జడ్జ్ చేయొచ్చు, కొంత నెగిటివ్ దీంతో జడ్జ్ చేయొచ్చు, అది వేరు. కానీ జనరల్గా మనం